జై తెలంగాణ జై తెలంగాణ ఆకలేతుందా లేదు ఒకసారి పిడికి లేక జై తెలంగాణ జై తెలంగాణ వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు సోదరులు ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మా పెద్దన్న చాలా సీనియర్ నాయకులు మాజీ నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు మాజీ ఆర్టీసీ చైర్పర్సన్ గారు బాజిరెడ్డి బోర్దనాన్న గారికి అట్లానే సోదరులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు జుబేర్ బాయ్ గారికి అట్లానే సోదరులు మోచి గణేష్ గారికి అట్లానే కోటగిరి మండలం నుంచి వచ్చినటువంటి కిషన్ లాల్ గారికి శామయల్ గారికి పోతంగల్ నుంచి వచ్చినటువంటి సోదరులు నవీన్ గారికి ఆరిఫ్ గారికి అజయ్ ఎజా గారికి అట్లానే వచ్చినటువంటి గాంధుల మధు గారికి చెత్తూరు నుంచి వచ్చినటువంటి యాదవ్ రెడ్డి గారికి మోస్తరా నుండి వచ్చినటువంటి ప్రశాంత్ గారికి అజయ్ గారికి వర్ణి నుండి వచ్చినటువంటి ఆనంద్ గౌడ్ గారికి నసిరాబాద్ నుంచి వచ్చినటువంటి సాయి గారికి నర్సింగ్ గౌడ్ గారికి బీర్పూర్ నుండి వచ్చినటువంటి రాహుల్ గారికి శ్రీనివాస్ గారికి అట్లానే బాన్సువాడ మండలం బోడ చందర్ గారికి బిఆర్ఎస్పి జిల్లా కోఆర్డినేటర్ ఎజాజ్ గారికి మధు గారికి సాకిలి సాయి గారికి మోచి గణేష్ గారికి అట్లానే చందు గారికి సాయిబాబా గారికి ఆరిఫ్ గారికి మన మధుకర్ రెడ్డి గారికి అట్లానే వేదిక మీద అనేక మంది పెంటారే అనేక మంది పెద్దలు నాయకులు ఉన్నారు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను వేదిక ముందున్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ మనందరం బయవాత ఇవాళ మనందరం ఇక్కడ కలుసుకోవడానికి ప్రధానమైన కారణం చాలా మంచి కారణం చాలా సంతోషకరమైనటువంటి కారణం తెలంగాణ గడ్డ మీద అగ్గి ముట్టించి తెలంగాణలో పడ్డటువంటి భూములను పాడైపోయినటువంటి బతుకులను చితికిపోయినటువంటి జీవితాలను బాగు చేసి నలిగిపోయినటువంటి మన ఆత్మగౌరవ పతాకను మళ్ళీ రెపరెపలాడించి భారతదేశంలోనే మేమున్నాము మాది సగర్వమైన తెలంగాణ జాతి మాకు మాకు ప్రత్యేకత ఉంది తెలుగు వాళ్ళలో మళ్ళీ తెలంగాణ జాతికి ఒక ప్రత్యేకత ఉందని పిడికిలెత్తి నినదించి గర్జించి భారతదేశ రూపురేఖలను మార్చినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు రాబోతూ ఉన్నది ఏప్రిల్ ఇరవై ఏడుకి మరి ఆ ఇరవై ఐదు సంవత్సరాల పండగను మన చరిత్రను మన పోరాటాన్ని మన త్యాగాలను మన కష్టాలను మన కన్నీటిని రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి అభివృద్ధిని అన్ని కూడా ప్రపంచానికి మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికి మనం ఇరవై ఐదు సంవత్సరాల పండుగ రజతోత్సవ వేడుక వరంగల్లో ఇరవై ఏడు నాడు చేసుకోబోతా ఉన్నాం ఆ సందర్భంగా ఇవాళ మనందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది మరి మామూలు విషయం కాదు భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చినటువంటి కండువా ఈ గులాబీ కండువా మామూలు విషయం కాదు ఎందుకంటే భారతదేశంలో ఆనాడు స్వతంత్ర పోరాటం జరిగింది ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు స్వతంత్రం తెచ్చుకున్నారు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఫిరంకులకు ఎదురొడ్డి తుపాకులకు ఎదురొడ్డి నిలబడి స్వతంత్రం తెచ్చుకున్నాం భారతదేశం ఆనాడు ఆ ప్రజా పోరాటం విజయవంతమైందంటే మళ్ళీ స్వతంత్ర భారతదేశంలో విజయవంతమై లక్ష్యాన్ని చేరినటువంటి పోరాటం ఏదన్నా ఉందా అంటే అది కేవలం తెలంగాణ రాష్ట్ర పోరాటం అది కేవలం కేసీఆర్ గారికే సాధ్యమైంది అందులో అడుగై వారి పోరాటంలో మీరు ఒక సపోర్ట్ గా నిలబడి ముందుకు నడిపించినటువంటి కార్యకర్తలందరికీ కూడా నిజంగా సిరుసు వంచి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై ఐదేళ్లు నమ్ముకున్నటువంటి ఒక లక్ష్యం కోసం పోరాటం చేయడం అన్నది మామూలు మనుషులతో కాదు కేసీఆర్ గారు ఎప్పుడొక మాట చెప్తా ఉంటారు కొంతమంది మనుషులు ఏదైనా పని మొదలు పెడితే వెంటనే వదిలేస్తారట ఇంకా కొంతమంది కొంచెం దూరం పోయి వదిలేస్తారు కానీ ధీరులు మాత్రమే లక్ష్యం చేరేంత వరకు కూడా పోరాటం చేస్తారు ఎత్తిన పిడికిలి దించకుండా పోరాటం చేస్తారు ఒకసారి ఆ చేసుకోండి ఏం చెప్పిన కేసీఆర్ గారు అన్నాడు మనందరికీ నేను తెలంగాణ రాష్ట్రం దేవడానికి ముందుకు పోతున్నా నేను ఒక లక్ష్యం కొని ముందుకు పోతున్నా ఎక్కడన్నా నేను వెనుక తిరిగితే నేను ఇచ్చినటువంటి మాట తప్పితే మడమ తిప్పితే రాళ్లతో కొట్టి చంపండి నన్ను అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు చెప్పింది ఉట్టి ఉట్టిగా పోరాటం చేయలే అద్భుతమైన పోరాటం అనేకమైనటువంటి పోరాటాలు మొత్తం ప్రజాస్వామిక పందాలోనే చేసినంత పోతే ఎక్కడా హింస పోలే మనం ఎక్కడా ఎవరిని అనలేదు ఆనాడు మనకు పెద్ద పెద్ద నాయకులు ఉండే చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం యావన్ మంది కాంగ్రెస్ నాయకులందరూ కూడా మనకు వ్యతిరేకంగా పనిచేసి కానీ మనం ఎన్నాడు గుండె ధైర్యం కోల్పోలే ఏం చేశారు కేసీఆర్ గారు పార్టీ పెట్టిన ఏప్రిల్ ఇరవై ఏడు నాడు పదవి వదిలిపెట్టిను టీడీపీ నుంచి వచ్చినటువంటి డిప్యూటీ స్పీకర్ పదవి ఎమ్మెల్యే పదవి అన్ని వదిలిపెట్టి ముందుకు పోయింది అంటే త్యాగాలతోనే మొదటి అడుగు ప్రారంభమైంది ఆ త్యాగాలతో జల దృశ్యంలో మొదటి అడుగులో ప్రారంభమైతే అది అలా కొనసాగుకుంటూ పోయింది పదవుల్ని గట్టిపోచలాగా వదిలేసినాం మనం కేంద్ర మంత్రి పదవి వచ్చింది గట్టిపోచేలాగా వదిలేసి ఎన్నికలకు పోయినాం ఎమ్మెల్యేలు ఎంపీలు అన్ని పదవులు వదిలిపెట్టుకుంటూ మనం ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకుంటా ముందుకు పోయినాం అంటే ప్రతిసారి బై ఎలక్షన్ వస్తే ఒక చర్చ తెలంగాణ కావాలన్నా వద్దా కావాలనే వాళ్ళు కొందరు వ్యతిరేకించిన వాళ్ళు కొందరు ఏం చెప్పకుండా గోడ మీద గోడ మీద పిల్లిలాగా ఉన్న పార్టీలు కొన్ని ఎన్ని తమాషాలు చూడలే మనం తెలంగాణ ఉద్యమంలా ఎన్ని నాటకాలు చూడలే మనం తెలంగాణ ఉద్యమంలో కానీ అంత కన్ఫ్యూజన్లో అంత హంగామాలు అంత గొడవలో కేసీఆర్ గారు మనకు ఒక దారి చూపించి ఇగో మనం ఇట్లా పోవాలి వీళ్ళ రాజకీయం ఇది వీళ్ళ కుట్ర ఇది ఇగో ఈ తొగల పోతే తెలంగాణ వస్తుందని చెప్పి పద్నాలుగేళ్ళు పోరాటం చేస్తే ఇవాళ రాష్ట్రం వచ్చింది పుట్టిగా రాలే తెలంగాణ ఎవడో భిక్ష పెడితే రాలే ఎవడో దయతలు ఇస్తే రాలే ఎక్కడికక్కడ కేసీఆర్ గారు తన మెదడు గడిగి మన గడ్డాలని మన గడ్డనే పోరాటం మన గడ్డలనే ధైర్యం ఉన్నది మనం ఎవరన్నా కనబడంగానే నవ్వుతాం మంచిగా మాట్లాడతాం వారి జర మొక్క మాట నిప్పిండి అనుకో పోదావంటి నాకెందుకు అనుకొని పోతాం మనం మనకు సిగలేకుండా ఎవరు కూడా పలకరించకపోతే ఆత్మగౌరవానికి దెబ్బ తగలేటట్టు వ్యవహారం చేస్తే ఓర్చుకోం తెలంగాణలో అంతేనా ఆ ఆత్మగౌరవాన్ని పిడికిలెత్తి మొత్తం దేశవ్యాప్తంగా చాటినటువంటి నాయకుడు మన నాయకుడు వారి లీడర్షిప్లో వారి నాయకత్వంలో ఇన్నేళ్ల నుంచి మనం అద్భుతంగా ముందుకు సాగిన ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీకు తెలుసు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అవమానాలు ఎన్నో అవహేళనలు ఇక తెలంగాణ వస్తదా అంటే ఒకలు ఇక కేసీఆర్ తెస్తాడా అని ఒకలు మరి క్రిస్మస్ ఏమయ్యా అని ఒకలు ఇక దసరా వచ్చింది తెలంగాణ అని ఒకలు ఇంకా కొంతమంది మీకు గుర్తుండొచ్చు మన ఘోషణ ఈ ఏషియడానికి తెలంగాణ మన ఇన్స్టెంట్ కాఫియా కాంగ్రెస్ నాయకులు ఎన్ని మాట్లాడి మీ అందరు కూడా తెలుసు అవన్నిటిని తట్టుకొని ఆ దాడిని తట్టుకొని ప్రత్యక్షంగా కేసీఆర్ గారిని అయితే ఒక లక్ష తిట్లు తిట్టవచ్చు మేము వారి కుటుంబంగా ఎంత బాధపడ్డము ఎంత ఆవేదన పడ్డము అది మాకు తెలుసు కానీ ఎన్నడా ఆవేదన బయట చూపించలే ఎన్నడా బాధను బయట చూపించలే అన్నీ కూడా దిగమింగుకొని ఇది ప్రజల కోసం తెలంగాణ రావాల్సిందే వస్తేనే బతుకు బాగుపడుతుందని చెప్పి ముందుకు పోయిన తప్పితే వెనుకకి రాలే మరి అన్ని పోరాటాలు చేస్తే రాష్ట్రం వచ్చింది ఆనాడు కూడా ఏమైంది రాష్ట్రం వచ్చింది కరెక్టే ఇది ఉంటుందా కరెంట్ వస్తుందా కిరణ్ కుమార్ రెడ్డి గారు మీకు తెలుసు కదా ఆంధ్ర రాష్ట్రం ఆఖరి కిరణం గారు ఆయన కట్టబట్టుకొని బోర్డు పెట్టి చూపించిండు ఇగో తెలంగాణ రాష్ట్రం వస్తే మీకు కరెంటు రాదు కటిక చీకటి అయిపోతుంది ఇగో మీరు నక్సలైట్ల రాజ్యం అయిపోతుంది అని చెప్పి చెప్పింది కానీ కేసీఆర్ గారి నాయకత్వం వారి యొక్క దీక్ష వారి యొక్క దక్షత దానితోని ఒక్కటంటే ఒక్క నిమిషం కరెంటు పోకుండా వెలుగు జిలుగుల తెలంగాణను మనం తయారు చేసుకున్నాం ఏదైతే మీరు మొత్తానికే కరువు కాటకాలతో అల్లాడిపోతారని చెప్పిందో పదేండ్ల కోటి ఎకరాలను పారించుకునేటటువంటి మాగానగా తెలంగాణ తయారు చేసుకున్నాం నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఆనాడు దాశరథి గారంటే నా తెలంగాణ కోటి ఎకరాల మాగానం అని కేసీఆర్ గారు అని పట్టు పట్టి రైతుల వెంట నిలబడి రైతులకన్నీ సవలత్ చేసి తెలంగాణను అభివృద్ధి చేసి మీకు గుర్తుంటది ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలంగాణ రాకముందు మనం నీటి పన్ను కూడా కట్టినం నీళ్లకు మన పొలాలకు వచ్చే నీళ్లకు కూడా పన్ను కట్టినం కేసీఆర్ గారు వచ్చి అది మాఫ్ చేసిండు అన్ని మాఫ్ చేసిరు రైతు అంటే ప్రాణం కేసీఆర్ రైతు ఉంటేనే సమాజం బాగుంటుందని బలంగా నమ్మేటటువంటి వ్యక్తి కేసీఆర్ గారు మరి వారట్లా నమ్మిరు కాబట్టే అన్ని పక్కకు పెట్టి ముందు ప్రాజెక్టులు కట్టాలి ముందు రైతుకు భరోసా ఇయ్యాలి రైతు బంతు ఇవ్వాలి అట్లనే రైతు చనిపోతే ఐదు లక్షలు ఇవ్వాలి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక కార్యక్రమాలు చేసినాం అన్నిటికన్నా ఎక్కువ మీకు గుర్తుండాలి కరోనా వచ్చింది ప్రపంచం అంతా అర్థమవుతుంది అల్లాడిపోతుంది ఆ కరోనాలో కూడా మనం చివరి గింజ వరకు కూడా వడ్లు కొన్నం తప్పితే ఎక్కడా పైస ఆపలేదు ఎక్కడా పెన్షన్ లాపలేదు ఎక్కడ రైతులకి ఇచ్చేటి వెనక్కి పోలేదు మరి మనం అంత బంగారు తెలంగాణ నిర్మించుకున్నాం చూసినాం ఇక ఏమైంది సంవత్సరం కింద కొంచెం ఆగమైపోయినావు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మనకు తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మాట తప్పడం ఆనాడు మనకు చెప్పిను రెండు వేల నాలుగుల ఇక మీకు తెలంగాణ ఇస్తాం మాతో పొత్తు కూడినంటే కాంగ్రెస్ టిఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ పొత్తుతోని మనం పోయినాం పోతే గెలిచిన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండ్రు కేంద్రంలో అధికారంలోకి వచ్చిండ్రు మాట తప్పిండ్రు తెలంగాణ ఇచ్చుడు తప్పిను పదేండ్లు మనని అరిబోస పెట్టిరు వెయ్యి మంది మన పిల్లలు చచ్చిపోతే మా అప్పుడు కనికరించి భయపడి అప్పుడు తెలంగాణ ఇచ్చిన తప్పితే ఉట్టిగా ఇయ్యలే మళ్ళా కాంగ్రెస్ వచ్చింది చాలా మాటలు చెప్పిర్రు కనికట్టు మాటలు చెప్పిర్రు అన్ని మాటలు కూడా తప్పింది ఎంత దారుణం అంటే సోనియా గాంధీ గారి ఫోటో రాహుల్ గాంధీ గారి ఫోటో పెట్టి సంతకాలు సంతకాలు రాసి గ్యారెంటీ కార్డులు ఇంటింటికి తిరిగి ఆనాడు పంచుకున్నారు కానీ ఇవాళ మాత్రం ఎన్నిసార్లు అడిగినా సిగ్గు లేకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా జవాబు ఇస్తలేరు జవాబుదారీగా ఉండలేరు మరి అటువంటి పార్టీలకు అటువంటి పార్టీలకు ఇక్కడున్న నాయకులు వలస పోవడం అన్నది నిజంగా దారుణం ఏం తెలుస్తుంది ఇక్కడ నాయకులు వలస పోయినరు ఎందుకోసం పోయిన్రు ప్రజల కోసం పోలే ప్రజల కోసం పోకుండా పైసల కోసం పోయినరు అన్నది అలా మనకు అర్థమవుతుంది కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే పోయిన వాళ్ళు వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లే ఇది మంచి సందర్భం దేశానికి ఒక ఉద్యమాన్ని దేశానికి ఒక విప్లవాన్ని నేర్పించినటువంటి అమోఘమైన పార్టీ అద్భుతమైన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ మన పండుగ ఈ నెలలో జరగబోతుంది ఏప్రిల్ ఇరవై ఏడు ప్రతి ఇంటి నుంచి గులాబీ పండుగ కప్పుకున్నటువంటి కార్యకర్త ఇంటి కొక్కలు బాన్సోడ నుంచి కదలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరు కూడా కోరుతా ఉన్నా ఎందుకంటే మా తమ్ముళ్ళు మాట్లాడుకుంటే చెప్పి ఇవాళ ఇక్కడ రెండు అద్భుతమైన దృశ్యాలు ఆవిష్కృతమైన ఒకటి ఆ తల్లి సంఘం తండా నుండి వచ్చి మా ముత్యాలమ్మ ఇక నాకు ఆర్ సార్ పైసలు ఇచ్చిండు ఇక మళ్ళా మన పార్టీ పంటకు ఇస్తున్న పైసలు అని చెప్పి రెండు వేలు మా అక్క ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ ప్రేమకు ధన్యవాదాలు అదే విధంగా ఇంకొక మిత్రుడు వచ్చి చెప్పిర్రు అక్క నిన్న రాత్రే ఫోన్ చేసిరు నాకు బిల్లు వచ్చేది ఉంది నీకు బిల్ ఇయ్యం ఏమి ఇయ్యం అటు పోతే అని చెప్పిండ్రు అయినా సరే ఎదిరించి వాళ్ళ నేను ఈ సభకు మీ దగ్గరకు వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు ఆ తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు అక్కడ ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అలా ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీ టైప్ ఎట్టి పరిస్థితులా ఇచ్చిపెట్టు ఉండదు ఇక్కడికి వాడాలో మిమ్మల్ని సపాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువా ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాట సప్పులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు మీ తాత మీ ముత్త మీ జేజమ్మ దిగి వచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరు విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అందరూ కేసీఆర్ గారు బుల్లెట్లే ఉన్నారు ఇక్కడ వాన్స్ వేడ బుల్లెట్లే ఉన్నారు తప్పితే ఎవరు కూడా వేరే వాళ్ళు లేరు తమ్ములు చెప్తున్నందుకు వారి ధైర్యానికి మరొకసారి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఈ సభకు సంబంధించి మన పార్టీ నుంచి సంపూర్ణంగా జుబేర్ బాయ్ గారికి బాదిరెడ్డి గోవర్ధన్ అన్న గారికి వనరులు సమకూర్చడం జరిగింది ఆర్టీసీ నుండి బస్సులు పార్టీ సెంట్రల్ గా పార్టీ అకౌంట్ నుంచే డైరెక్ట్ గా డబ్బులు ఇచ్చి ఆర్టీసీ బస్సులను బుక్ చేసుకోవడం జరిగింది ప్రైవేట్ వెహికల్స్ ప్రైవేట్ బస్సులు బుక్ చేసుకోవడానికి సంపూర్ణంగా మనకు నియోజకవర్గ పార్టీకి సహకారం మనం అందించినాం సెంట్రల్ పార్టీ నుంచి అదేవిధంగా మరి ఏ ఏ మండలం నుంచి ఎంతమంది రావాలని చెప్పి మండలాల వారీగా మీటింగ్స్ కూడా ఇంటర్నల్ గా పెట్టుకోవడం జరిగింది తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు వరంగల్ సభను చేరేటట్టు దయచేసి పొద్దుగాల పొద్దుగాల బయలుదేరి రావాలి ఎందుకంటే తెలంగాణ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో లక్షలాది మందితోని తెలంగాణలో కుంభమేళా జరుగుతుందా అనిపించేటట్టుగా అక్కడికి ప్రజలు వస్తారు కాబట్టి మీరు మన గాన్స్వాడ నుంచి ముందే బయలుదేరాలే కొద్దిగా దూరం ఉన్నాం తెలుసు నాకు ఇబ్బంది అవుతుంది తెలుసు నాకు అయినా సరే మన పండుగ మన పార్టీ పండుగ కాబట్టి అందరం ప్రేమతో ఉత్సవంతో కదిలి రావాలి ముందే బయలుదేరాలనే విషయాన్ని మీ అందరికి కూడా నేను సూచన చేస్తూ ఉన్నాను మరి నేను రెడ్డి గారు బాజిరెడ్డి గోవర్ధనన్న గారు సంపూర్ణంగా మానిటర్ చేస్తాం ఎన్ని బండ్లు వచ్చినా ఇంకెవరికైనా తక్కువ ఉంటాయా ఎక్కువ ఉంటాయా అన్నీ కూడా మానిటర్ చేస్తాం అయినా ఎక్కువ మానిటర్ చేసే అవసరం లేదు నాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్న మీ అందరే ఉన్నారు కాబట్టి అదే ఉత్సాహం మరి ఇరవై ఏడో తారీఖు నాడు కూడా కనపడుతుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను మరి ఇవాళ మీ అందరితో నేను కోరే ఒకటే ఇక్కడ ఉప ఎన్నిక ఖచ్చితంగా వస్తుందనేటటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది మరి అటువంటి నిర్ణయం వస్తే అటువంటి సందర్భం వస్తే మళ్ళీ ఇక్కడ ఎగిరేది మాత్రం ఈ గులాబీ జెండానే అని చెప్పి ఇవాళ మీ అందరి సమక్షంలో నేను ప్రకటిస్తా ఉన్నా ఎందుకోసం అంటే కేసీఆర్ సార్ సైనికులు ఈ గులాబీ కండువతోని ఎవ్వరు ముందుకొచ్చినా కూడా ప్రజలు ఇవాళ ప్రేమతో దగ్గరికి వచ్చి మరి పలకరించేటటువంటి పరిస్థితి ఉన్నది మేము హైదరాబాద్ లో బయలుదేరి బాన్సువాడకు వస్తుంటే మధ్యలో తొవ్వంటూ ఒక పిల్లాడు ఆపిడు బండి దిగి వచ్చి ఫోటో దిగి అక్క ఎన్ని రోజులక్క ఈ దరిద్రం జర దించేది తొందరగా ప్రభుత్వాన్ని అని చెప్పి అట్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతో మంది ఎన్నో సార్లు అడుగుతున్నటువంటి సందర్భం అంటే పదిహేను నెలలలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ఏకైక ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా ఎందుకంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఏమైనా తప్పు చేస్తే ప్రజలు గోపడతారు జనరల్ కానీ పదిహేను పదిహేను నెలలలో కరెంటు జడగొట్టి నీళ్లు జడగొట్టి మిషన్ బగిరద నీళ్లు రాకుండా చేసి వచ్చే పెన్షన్లు సరిగా ఇవ్వకుండా వస్తు ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా మరి చేయకుండా అపకీర్తిని మూటబెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతా ఉన్నది మరి అట్టుదిక్కు నిలబడ్డ వాళ్ళు ఎవరైనా మునిగిపోయే పడవ ఎక్కినట్టే కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు మన పడవ తీరం చేరే పడవ మన పడవ పడవ దిక్కే ధర్మం ఉన్నది కాబట్టి లక్ష్యం చేరే పడవ మన గులాబీ పడవ అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా ఇక ఒకటి కాదు రెండు కాదు ఇది చెప్తామే ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెడుతున్నారు ఫ్రీ బస్ ఇచ్చి అని చెప్పి ఆటో డ్రైవర్లు కూడా కోరుతా ఉన్నారు ఆటో డ్రైవర్ల పక్షాన డిఆర్ఎస్ పార్టీ ఉంటదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం ఏదైతే పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో ఆ పన్నెండు వేలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లనే తులం బంగారం కూడా మా అక్కచెల్లెలకు మరి వచ్చేటట్టుగా పోరాటాలు కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క అంశంలో వెనక్కి తగ్గకుండా మనం పోరాటం చేస్తూనే ఉంటాం ఆ పోరాటం చేయాలంటే నిర్మాణం ముఖ్యం ఆ నిర్మాణం కావాలంటే ఏప్రిల్ ఇరవై ఏడు మనం వరంగల్ సభకు రావడం ముఖ్యం సభ అయిపోయాక మెంబర్షిప్ కార్యక్రమాలు ఉంటాయి కమిటీలు ఉంటాయి పార్టీ నిర్మాణం వైపు ఆలోచన చేస్తాం కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా వచ్చి కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి సందేశాన్ని వినాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరి కష్టపడి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న మీ అందరికీ కూడా ఒక చెల్లెగా బాన్స్వాడలో మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై బిఆర్ఎస్